Hi, this is Priya. Welcome to AnanthagiriNews. ఓ case విషయంలో మర్పల్లి పోలీసులు అమాయకులపై థర్డ్ డిగ్రీ ఉపయోగించారని ఆరోపిస్తూ బీఆర్ఎస్ నాయకులు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేయగా, అదే సమయంలో కాంగ్రెస్ నాయకులు అక్కడికి చేరుకుని కేసుకు కాంగ్రెస్ నాయకులకు స్పీకర్కు ఏం సంబంధం అని వారు ఆందోళన నిర్వహించడంతో అక్కడ ఉధృత వాతావరణం నెలకొంది. అక్కడి మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ చేరుకుని పోలీస్ స్టేషన్లోకి వెళ్లి పోలీసులతో మాట్లాడగా, కాంగ్రెస్ నాయకులు ఆనంద్ను పోలీస్ స్టేషన్లోకి ఎందుకు అనుమతించారని ఆందోళన ఉధృతం చేశారు. దీంతో పరిస్థితులు విషమంగా ఉండడంతో పోలీసులు మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్, బీఆర్ఎస్ నాయకులను అక్కడి నుండి పంపించారు. అయితే సుమారు 3-4 గంటల పాటు మర్పల్లి పోలీస్ స్టేషన్ ముందు హైడ్రామా నడిచింది.
దళితులపై పోలీసుల జులుం! దళితులపై పోలీసుల జులుం! దళితులపై పోలీసుల జులుం! బీఆర్ఎస్ కార్యకర్తలపై పోలీసుల జులుం! బీఆర్ఎస్ కార్యకర్తలపై పోలీసుల జులుం! SI! SI! SI!
Congress పార్టీకి ఏం సంబంధం సార్? కేసుకు కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం? వాడు ఎవడు సార్ వాడు? వాడికి సిగ్గు శరం ఉన్నదా? ఇప్పుడు అడిగేటానికి తెలివి ఉండాలి, విజ్ఞత ఉండాలి. చదువుకున్నాడు వాడు? ఏమన్నా గాడిదలాగా వస్తున్నాడా సార్? కేసుకు మాకేం సంబంధం? కాంగ్రెస్ పార్టీకి కేసుకు ఏం సంబంధం సార్? మీరు పట్టుకొచ్చుకున్నారు. అది మర్డర్ కేసు ఎంక్వైరీ మీరు పట్టుకొచ్చుకున్నారు. స్పీకర్ కాంగ్రెస్ పార్టీని ఎట్లా అంటారు సార్ స్పీకర్? స్పీకర్కు పార్టీకి ఏం సంబంధం? వాడు ఎట్లా డౌన్ డౌన్ అనిపిస్తాడు సార్? వాడు దొంగతనం చేస్తాడు వాడే, అన్ని చేస్తాడు వాడే. ఎందుకు మాట్లాడం సార్? బరాబర్ మాట్లాడతాం. మా పార్టీకి ఎందుకు మాట్లాడం?
అందరికీ నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పాలన ఏ విధంగా జరుగుతున్నది అనేటటువంటిది నిన్న చూసినాము. ఈరోజు కూడా మర్పల్లి మండలం, వికారాబాద్ నియోజకవర్గం మర్పల్లి మండలం లోపల చూస్తూ ఉన్నాం. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్కరి మీద కూడా కేసు కాలేదు. ఏ కేసులన్నా కావచ్చు, అన్నదమ్ముల పంచాయతీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, అట్రాసిటీలు కావచ్చు, ఏ కేసు కూడా 10 సంవత్సరాల లోపల కేసులు కాలేవు. గతంలో 10 సంవత్సరాల కంటే ముందు ప్రస్తుత స్పీకరు అప్పుడు ఎప్పుడైతే మంత్రిగా ఉన్నారో ఏ ఊర్లో పోయినా కానీ అట్రాసిటీ కేసులు, అన్నదమ్ముల కొట్లాటలు, ఓని దగ్గరికి తీసుడు, ఇంకోని జైలుకు పంపించుడు మనమంతా చూసినాం. 10 సంవత్సరాలేమో ప్రశాంతంగా ఉండే వికారాబాద్ కావచ్చు, ఈ చుట్టుపక్కల అన్నీ కూడా. మళ్ళా ఈ 9 నెలల నుంచి మళ్ళా కేసుల సంస్కృతి అనేటటువంటిది మళ్ళీ స్టార్ట్ అయింది. ఆయన చేయాల్సినవి మర్చిపోతున్నాడు. మర్పల్లి లోపల ఆ రోడ్డు చాలా దారుణంగా ఉంది. మేము ఎలక్షన్ లోపల చెప్పినాము, బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తే 10-15 కోట్లు అవుతున్నది, అది ఖచ్చితంగా వేయిస్తాము అని చెప్పినాము. గా పని చేయి. అట్లాగే 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారినరు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి హైకోర్టు ఆదేశించింది. ఇప్పటికీ 2 వారాలు అయింది, ఇంకా 2 వారాలు మిగిలింది. సుప్రీంకోర్టు అంతకుముందే తీర్పునిచ్చింది, 3 నెలల లోపల తీర్పు చెప్పాలా, 3 నెలల లోపల ఒక ఏదో ఏమి అనేది నిర్ణయం తీసుకోవాలా స్పీకర్ గారు అని చెప్పి. మరి గా పని చేయి, గది చేతనైతే లేదు. ఎక్కడ పోతే అక్కడ కేసులు పెట్టుడు, సోషల్ మీడియా మీద వాళ్ళు కూడా కేసులు పెట్టుడు. మొన్నటికి మొన్న నేను అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నప్పుడు మోమిన్పేటకు సంబంధించి రాళ్లగుడిపల్లి మా లక్ష్మణ్ అన్న సీనియర్ నాయకుడు లక్ష్మణ వాళ్ళ కొడుకు మీద కేసు పెట్టి హైదరాబాద్కు పట్టకపోతారు ఆ పిల్లగాడు. ఏమింది ఏమో ఏం పెట్టలేదంట, మళ్ళా సోషల్ మీడియా పెట్టిండని ఒక ఆరోపణ, దానికే హైదరాబాద్ దాకా తీసుకొని పోతారు. అసలు ఏం జరుగుతుంది? ప్రజలందరూ కూడా ఆలోచించాలా. ముఖ్యంగా వికారాబాదు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా ఆలోచించాల. వికారాబాదులో కూడా ఎక్కడ పోయినా కానీ ఆఫీసర్ల మీద ప్రెజర్ చేస్తూ ఉన్నారంట. బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు ఎక్కడొచ్చినా కానీ వాళ్ళ మీద కేసులు పెట్టండి. మనం చూస్తున్నాం. మరి ఈ 10 ఏళ్ళు ఎంత ప్రశాంతంగా ఉండే, ఎక్కడన్నా కొట్లాటలు జరిగినాయా? ఎక్కడన్నా గడబడులు జరిగినాయా? ఇగో ఈ విధంగా తయారవుతున్నది. ఏడపోయినా కానీ ఆయన అఫీషియల్ ప్రోగ్రామ్స్కు పోతే కూడా అక్కడ మళ్ళీ నా గురించే చర్చ. మొన్నటికి మొన్న ఆ రెసిడెన్షియల్ పాఠశాల లోపల అనంతగిరి రెసిడెన్షియల్ గురుకుల పాఠశాల లోపల పిల్లలకు ఏదో ప్రోగ్రాం లోపల కలెక్టరు వీళ్ళందరూ అక్కడికి పోతే ఒక చిన్న విద్యార్థిని చూసి, అరే నువ్వు మొత్తము మాజీ ఎమ్మెల్యే ఆనంద్ లాగానే ఉన్నావురా అంటే చిన్నగున్నందుకంట, చిన్నగున్నందుకు నువ్వు మొత్తం అరే పొట్టాడా నువ్వు మొత్తము ఆనంద్ లాగానే ఉన్నావా అంటే నీకు ఇంకా కూడా నా భయం పోలే, నా భయం అనేటటువంటి నీకు నిద్రలో కూడా గుర్తొస్తున్నా నేనే. నువ్వు ఏదో తప్పిదారి గెలిచినావు, ప్రజలు మార్పు కోరుకున్నారు కాబట్టి, కాంగ్రెస్ ఏదో ఉద్ధరిస్తారని అనుకున్నారు కాబట్టి, ఆ హామీలు అంటే కేసీఆర్ గారు ఇన్ని పథకాలు ఇస్తుండ్రు కదా, పైనుంచి కాంగ్రెస్ వాళ్ళు మాకు చాలా ఇస్తామన్నారు కాబట్టి అవి వస్తాయేమోనని చెప్పి మార్పు కోరుకున్నారు.
దొంగ మిలిచి
అట్లా గెలిచినావు నీవు తప్ప, లేకపోతే వేరే దగ్గర చూడు, అసలు వేరే దగ్గర 50-60 వేలతోటి గెలిచిండ్రు, నువ్వు గెలిచింది కూడా 12,000 చిల్లర, ఏదో చావు తప్పి కన్ను లొట్టబోయినట్టు గెలిచినావు. అయిపోయి ఇక నీ జీవితం ఇక్కడితోటి రాజకీయ జీవితం అనేటటువంటిది సమాప్తం. ప్రజలు ఒకసారి ఛాన్స్ ఇచ్చిండ్రు, అప్పుడు ఏ తెలియక కేసులు పెట్టిండేమోలే అనుకున్నారు, మారిండేమో అనుకున్నారు. ఈయన మారడు, కుక్కతోకకు రాయి కట్టినట్లే, ఆ రాయి ఎప్పుడైతే తీసేస్తే మళ్ళీ ముడుచుకుంటుంది. ఇగో ఈ స్పీకర్ గారి పరిస్థితి కూడా ఏంటంటే కుక్కతోకకు రాయి కట్టినట్టే, ఆయన కేసులు పెట్టేటటువంటి సంస్కృతిని ఆయన బంద్ చెయ్యడు. నియోజకవర్గంలోని ప్రతి మండలం లోపల ఆయన బాధితులు ఉన్నారు. చాలా హామీలు ఉన్నాయి కాంగ్రెస్కు సంబంధించినటువంటి. గవి శాతనైతే గవి చేయరాదు. గవి చేయకుండా అనవసరంగా మా నాయకుల మీద టార్గెట్ చేసి భయభ్రాంతులకు గురి చేస్తే తాటాకు చప్పులకు భయపడేటోడు ఎవ్వరు లేడు ఇక్కడ. స్పీకర్ గారు గుర్తుపెట్టుకోండి, ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోండి. మర్పల్లి ఒకటే కాదు, మొన్నటికి మొన్న మోమిన్పేటలో కూడా చీమల్దరి గ్రామం లోపల సీసీ ఫుటేజ్ ఉన్నాయి. నేను ఎందుకంటే చూద్దాము, అన్నీ అయిపోయిన తర్వాత కొద్ది రోజులు అయినాక వీళ్ళకి సమయం ఇద్దాము, మారతారా మారారా అని చెప్పి ఓపిక పట్టుకుంటా పోతున్నాం. నీ చరిత్ర మొత్తం తీస్తాం, నువ్వేమేం చేస్తున్నావో తీస్తాం, నువ్వు ఎక్కడెక్కడ మా కెరెల్లి గ్రామంలో ఏం చేస్తున్నావో తెలుసు, గోధుమగూడ గ్రామంలో ఏం చేస్తున్నావో తెలుసు, నీ చీకటి దందాలు మొత్తం తెలుసు. ఒక్కొక్కటికి బయట పెడతాం, నీ వెనకాల పడతాం, గుర్తుపెట్టుకోండి. నాకు నిన్ను అన్నిక రాకనా, ఒక రాజకీయ మంచి పదవిలో ఉన్నటువంటి వాళ్ళు ఎంత ఆదర్శవంతంగా మాట్లాడాలా, ఎంత హుందాగా మాట్లాడాలా. స్కూల్ కోత కూడా నేనే గుర్తొస్తాను పిల్లల దగ్గర.
ఎంపీపీ లేడా?
మరి నాకు అన్నిక శాతగాకనా, నువ్వు ఇంత దొడ్డున్నావు ఇంత బొర్రున్నదని చెప్పి నేను అనొచ్చు, కానీ నేను అనా. ఎందుకంటే మాకు సంస్కృతి అడ్డం వస్తుంది, మాకు సాంప్రదాయం అడ్డం వస్తుంది, పద్ధతి అడ్డం వస్తుంది. మా పార్టీ లోపల బీఆర్ఎస్ పార్టీ లోపల ఏ విధంగా మెలగాల క్రమశిక్షణ అనేటటువంటిది కేసీఆర్ గారు కేటీఆర్ గారు మాకు నేర్పిస్తున్నారు. మాకు శాతగాక కాదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈరోజు కూడా మర్పల్లి మండలం లోపల ఎస్ఐ మీద ఫోర్స్ చేసి ఇక్కడ కేసులు పెట్టాలా? నేను పోలీస్ సోదరులను కూడా కోరుతా ఉన్నా, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అనేటటువంటి శాశ్వతం కాదు, గుర్తుపెట్టుకోండి. మీరందరూ మా మిత్రులు. ఎందుకంటే మా ఇంట్లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మా బంధువులు ఉన్నారు, మాకు తెలుసు వాళ్ళ బాధలేందో. పై ఆఫీసర్ల నుంచి కావచ్చు, లేకపోతే రాజకీయ నాయకుల నుంచి కావచ్చు, ఎంత ఒత్తిళ్ళు ఉంటాయో మాకు తెలుసు. మిమ్మల్ని తప్పు పడతలే, కానీ మీరు మీ పద్ధతిగా మీ డ్యూటీ చేయండి. అత్యుత్సాహం మాత్రం ప్రదర్శించొద్దు. ఇది ఎందుకంటే మనం మొన్నటికి మొన్న ఆ ఏపీ లోపల చూసినాం, ఐపీఎస్ ఆఫీసర్లు, ఐజీ స్థాయి వాళ్ళు, అడిషనల్ డీజీపీ స్థాయి వాళ్ళను కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ఎందుకు అంటే వాళ్ళు ఏమేమి ఏ విధంగా అవకతవకలకు పాల్పడ్డరు అనేటటువంటిది నిర్ధారణ అయ్యింది. కాబట్టి మిమ్మల్ని నేను తప్పు పట్టట్లేదు. ఈరోజు కూడా మా కార్యకర్తను ఎందుకు కొట్టాల్సి వచ్చింది, మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి. వాళ్ళు సహకరించకపోతే మాకు చెప్పండి, సహకరించేటట్లు మేము చేస్తాం. కానీ కొట్టే అధికారం ఎవరిచ్చిండ్రండి మీకు? కొట్టే అధికారం ఎవరిచ్చింది చెప్పండి? నేను మా నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కార్యకర్తలందరికీ కూడా చెప్తా ఉన్నాము, ఎక్కడ మనము భయపడాల్సినటువంటి అవసరం లేదు. మనం ఎవ్వరికి తలొగ్గాల్సినటువంటి అవసరం లేదు. మనము తప్పు చేయట్లేదు, మనం చూస్తున్నాము. మనం ఇట్లా చేయాలనుకుంటే ఈ స్పీకర్ పద్ధతిలాగా మనకే ఉండాలంటే ఎట్లుండేది వికారాబాదు? అల్ల కల్లోలంగా ఉండేది. ఈ 9 నెలల పాలన లోపల చూస్తున్నాం వికారాబాద్ ఎట్లా తయారైంది అనేటటువంటిది. కాబట్టి దయచేసి నేను మళ్ళీ స్పీకర్ గారికి చెప్తా ఉన్నాను, మీరు పద్ధతి మార్చుకోండి ఇప్పటికైనా. మీది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడితోటి వదులుతామేమో అనుకోకండి. ఖచ్చితంగా మీరు ఏమేమి కథలు చేస్తుండ్రు, ఏమేమి కమిషన్లు తీసుకుంటుండ్రు, ఎక్కడెక్కడ ఎవరిని పెట్టిండ్రు, ఏం మాట్లాడుతున్నారు, మొత్తం కూడా మా దగ్గర కూడా సమాచారం ఉంటుంది. చిట్టా విప్పుతాము, చిట్టా విప్పి మిమ్మల్ని విడిచిపెట్టే ప్రసక్తి లేదు. స్పీకర్ గారు గుర్తుపెట్టుకోండి. అందుకే నేను పోలీసు వాళ్ళని కూడా కోరేది ఏంటంటే మీ డ్యూటీ మీరు చేసుకోండి, కానీ వాళ్ళ ప్రెషర్కు లొంగి మీరు అనవసరంగా మీరు ఇబ్బందుల పాలు కావద్దు అని చెప్పి మిమ్మల్ని నేను కోరుతా ఉన్నాను. దయచేసి పద్ధతి మార్చుకోవాలని చెప్పి స్పీకర్ గారిని కోరుతా ఉన్నాను. మీరు ఎవరి ప్రలోభాలకు లొంగొద్దు, ఎవరి ప్రెషర్కు కూడా మీరు లోను కావద్దు. మీరు పారదర్శకంగా కేసును డీల్ చేయాలి, అంతే తప్ప కొట్టే అధికారము మీకు ఇవ్వలేదు. దయచేసి మీరు గుర్తుంచుకోవాలా.
తప్పుడు కేసులు పెడుతున్నారు సార్ మన మీద.
తప్పుడు కేసులు చాలా కేసులు పెడుతున్నారు.
తప్పుడు కేసులు పెడుతున్నారు వాళ్ళు. తప్పుడు కేసులు పెట్టడం వల్లనే
మీకు అడ్డుకున్నారు కదా.
ఇగో ఇప్పుడే చూస్తున్నాను.
కొంచెం అంటే సార్.
ఇప్పుడు నేనేమైనా ఎస్ఐ గారిని మీరు కొట్టాల్సినటువంటి అవసరం లేదు కదా, కొట్టకూడదు, మీకు ఏం ఇన్వెస్టిగేషనో చెప్పండి, మీకు సహకరించేటట్లు మేము చేస్తామని చెప్పి మా పార్టీ నాయకుడిని ఒక కార్యకర్తను కొట్టిండ్రు కదా అని చెప్పి మేము పోతే కాంగ్రెస్ వాళ్ళు అక్కడికి రావాల్సినటువంటి అవసరం ఏముంది చెప్పండి? ఏమైనా సంబంధం ఉందా దీనికి? మా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తను పోలీసు వాళ్ళు కొట్టిండ్రు అని చెప్పి మేము పోయినాం. మరి వీళ్ళకేం సంబంధం అసలు? వీళ్ళకేమైనా అవసరమా?
అందుకని
వాళ్ళే పెట్టిస్తున్నారు సార్. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎస్ఐని ప్రెజర్ చేయించి దొంగ కేసులు పెట్టిస్తున్నారు కాబట్టి ఈరోజు ఎక్కడ కూడా రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితి జరిగి ఉండదు. రెండు పార్టీల కార్యకర్తలు కొట్లాడితే రెండు పార్టీలు వచ్చి ధర్నా చేసినటువంటి పరిస్థితులు గతంలో మీరందరూ చూసారు, మనం కూడా చూసినాం. కానీ ఈరోజు జరుగుతున్న పరిస్థితి ఏంటంటే మర్పల్లి మండలంలో తెలంగాణ రాష్ట్రంలో ఒక విచిత్రమైనటువంటి రాజకీయ పరిస్థితులు. టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను మా గౌరవ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు ఇక్కడ ఏం జరిగిందని తెలుసుకుందామని చెప్పి పోలీస్ స్టేషన్కి వస్తే, పరామర్శిద్దామని చెప్పేసి వస్తే ఉద్దేశపూర్వకంగా కాంగ్రెస్ గుండాలు గుమిగూడి ఈరోజు రోడ్డు మీద ధర్నా చేస్తుంటే పోలీసులు వాళ్ళని పంపించకుండా మమ్మల్ని ఎంతసేపు బయటకు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అధికార పార్టీకి కొమ్ము కాసి ఈరోజు మేము వాళ్ళని ఇక్కడికి వెళ్ళి పంపించేసేసినాం అనేటటువంటి భ్రమలో కాంగ్రెస్ గుండారాజులు ఉంటే అది తప్పు ముమ్మాటికి. ఈరోజు గతంలో కూడా 5 సంవత్సరాల పాలనలో మమ్మల్ని జెడ్పీటీసీ చేసిండు సార్, తర్వాత ఎంపీపీ, మాకున్నటువంటి మండల నాయకత్వంలో ఏనాడు కూడా మేము ఎవరి మీద కేసులు ఎంకరేజ్ చేయలే. చాలామంది నాయకులు మా దగ్గరకు వస్తే నేను అటువంటిది కొన్ని వందల కేసులు, ఎస్సీ ఎస్టీ కేసులు కావచ్చు, కుటుంబం సంబంధించిన కేసులు కాంప్రమైజ్ చేసినాం. ఈరోజు ఒక పోలీస్ స్టేషన్లో మాకు జరిగింది అన్యాయం అని చెప్పుకోవడానికి మేమంతా పోతే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేసు పెట్టేయకపోతే వాళ్ళు ఎందుకు వచ్చి ఎస్ఐకి సపోర్ట్ చేస్తారు? అక్కడ వాళ్ళు ఎందుకు ధర్నా చేయాల్సి వచ్చింది? ఒక ఎస్ఐని వాళ్ళు ప్రెజర్ చేసి పెట్టించారు కాబట్టి ఆయనకు సపోర్ట్గా వచ్చి అక్కడ నినాదాలు ఇచ్చుకుంటూ ఈరోజు వాళ్ళు ఎంత దౌర్జన్యంగా రోడ్డు మీదకి వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో మీరందరూ కూడా మీడియా సమక్షంలో చూడడం జరిగింది. ఈరోజు గౌరవ మరి వర్కింగ్ పార్టీ ప్రెసిడెంట్ గారు కేటీఆర్ గారు కావచ్చు, జిల్లా మాజీ మంత్రి మేడం సబితా ఇంద్రారెడ్డి గారు కావచ్చు, మరి పెద్దలు మరి మా అందరి నాయకుడు మరి మాజీ ఎమ్మెల్యే గారు ఆనందన్న గారి నాయకత్వంలో ఖచ్చితంగా ప్రతి కార్యకర్తకు ఎక్కడ న్యాయం జరిగినా అక్కడ ముందలుంటాం, ప్రతి ఒక్కరికి తోడుగా ఉంటాం. ఎంత కష్టమైనా సరే పార్టీ కార్యకర్తల కోసం మేమందరం కూడా అండగుంటాం, ఐక్యమత్యంగా పోరాడతాం. మా పార్టీ అధిష్టానాన్ని కూడా తొందరలో ఇక్కడ జరుగుతున్నటువంటి అరాచకాలను గౌరవ కేటీఆర్ గారు కూడా కలిసి వివరిస్తామని చెప్పి మీ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు వాళ్ళు చేస్తున్నటువంటి జులుంను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది పోలీసుల ఫెయిల్యూర్గా నేను భావిస్తున్నా. ఎందుకంటే పోలీసులు మమ్మల్ని ఒకలాగా వాళ్ళని ఒకలాగా చూసి మేము పోలీసులను గౌరవించి ముందుకు వస్తుంటే వాళ్ళు మా ఎంట రావడం ప్రయత్నం చేయడం అనేటటువంటిది చాలా దౌర్భాగ్యం. ఎందుకంటే ఎవరు కూడా కార్యకర్తలు వెనుకకు తగ్గే పరిస్థితి లేదు. అక్కడ వాళ్ళు పోలీస్ ఆఫీసర్స్ రిక్వెస్ట్ చేయడం వల్ల మేము ఈరోజు కొంత సరే వాళ్ళకి సహకరించాలనే ఉద్దేశంలో మేము ముందుకు వస్తుంటే ఈరోజు వాళ్ళు రకరకాలుగా మాట్లాడుకుంటూ అన్ని గ్రామాలు కొంషెట్పల్లె అన్యాయం జరుగుతుంది, అన్ని కంప్లైంట్లు ఇచ్చినాం, యాక్షన్ లేదు. బూచన్పల్లి అన్యాయం జరిగింది, యాక్షన్ లేదు. ఈరోజు అకారణంగా దౌర్జన్యంగా ఒక శవం దొరికింది కదా దాని పేరు చెప్పి మా కార్యకర్తలను రిమాండ్ చేసి వాళ్ళ జీవితాలతోటి ఆడుకునే పని పెట్టినటువంటి ఈ ఎస్ఐ గారు మరి చాలా ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆయన పరిధిలో పనిచేసుకుంటే ఆయన మంచిది.
ఆయన పరిధి దాటి ఈరోజు ఆయన ఒక కాంగ్రెస్ పార్టీకి ఏజెంట్ లాగా పనిచేస్తున్నాడు. కాబట్టి మా కార్యకర్తల పక్షాన మా బాధ చెప్పుకోవడానికి ఎమ్మెల్యే గారు రావడం జరిగింది, మాజీ ఎమ్మెల్యే గారు. మరి వారిని అడ్డుకునేటటువంటి దుశ్చర్య, దుర్మార్గమైనటువంటి రాజకీయం ఈ కాంగ్రెస్ గుండాలు ఈ విధంగా చేస్తున్నారు. వాళ్ళకు తగిన బుద్ధి చెప్పేటటువంటి పరిస్థితి వస్తుంది. ఎప్పుడు రోజులు ఒకలాగుండయి. రేపు 4 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా మళ్ళీ రాష్ట్రంలో మా ప్రభుత్వం రాబోతుంది. ఆ రోజు పరిస్థితులు ఎట్లుంటాయి అది కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అయితే నేను ఇంకొకటి కూడా చెప్తున్నాను, ఇప్పుడు ఇక్కడ పోలీసు వాళ్ళు తీరు మార్చుకోవాలా, లేకపోతే ఈ ఇష్యూ కావచ్చు, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా మేము ఉన్నతాధికారుల దృష్టికి, ఎస్పీ గారి దృష్టికి కావచ్చు, ఐజీ గారి దృష్టికి, డీజీపీ గారి దృష్టికి పోతాము. మాకు పోలీసు వ్యవస్థ మీద నమ్మకం ఉంది, అది సన్నగిల్లేటట్లు చేయరని చెప్పి ఆశాభావం ఉంది. ఒకవేళ అట్లాగే జరిగితే, నమ్మకం కోల్పోయినట్టయితే హ్యూమన్ రైట్ కమిషన్ ఉన్నది, చాలా ఉన్నాయి కాబట్టి కోర్టులు ఉన్నాయి. మీరందరూ కూడా లా న్యాయానికి చట్టానికి లోబడి ఉండాలా, అదేవిధంగా నడుచుకోవాలని చెప్పి పోలీసు వాళ్ళని కోరుతున్నా. స్పీకర్ గారు మాత్రం తీరు మార్చుకోకపోతే తీవ్ర పరిణామాలు నువ్వు ఎదుర్కొంటావు.
ఆ టైంలో వచ్చి నైట్ అంతా వేరే వాళ్ళ ఫామ్ హౌస్లో మందు తాగి వాళ్ళు చెప్పింది విని ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా, ఎలాంటి కాంప్లైంట్ లేకుండా నన్ను మా పండుకున్న వాడిని తీసుకొచ్చి ఆ కేసు నేనే ఒప్పుకునేలాగా నాకు చిత్రహింసలు పెట్టి కొట్టడం, కాళ్ళ పొరతో కొట్టడం, దాంతో టైర్ దాంతో చేతుల పైన కొట్టడం, తన్నడం, గుద్దడం, వల్గర్గా మాట్లాడడం, తిట్టడం, లంజా కొడుక నీ అమ్మ అది ఇది అని మాట్లాడడం, ఇష్టం వచ్చినట్లు చేస్తున్నాడు. నా పైన ఏమో ఏమో కేసులు ప్రయత్నిస్తున్నాను నన్ను లోపలేయాలని చెప్పేసి. నాకు ఏం జరిగినా కూడా ఎస్ఐ పైన, పట్లూరు సురేష్ పైన, ఇద్దరి పైన చూడాలి.
6 మంత్స్ నుంచి సతాయిస్తుంది. ఎంపీటీసీ
సురేష్ ఇద్దరిని మీరు మీడియా కొద్దిగా గమనించాలి. అలానే 6 మంత్స్ నుండి చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది, చాలా బాధలు పెడుతున్నారు. ఇంతకుముందు ఎస్ఐ సార్ బుధేరలో ఉన్నప్పుడు కూడా చాలా ఇబ్బంది పెట్టిండు. రూపేష్ ఎస్పీ సార్ ఉండే, ఎస్పీ సార్ దగ్గరికి పోయినా కంప్లైంట్ చేసిన, ఎస్పీ డిఎస్పీ డికి ఇచ్చిండ్రు, డిఎస్పీ సిఐకి ఇస్తే ఎంక్వైరీకి పిలిచిండ్రు. సార్ ఎవ్వరు ఏము చేయనప్పటికీ తీసుకొచ్చి అతని ఇష్టం వచ్చినట్లు కక్షపూరితంగా పగోన్ని కొట్టినట్లు ఇష్టం వచ్చినట్లు చేస్తున్నాడు. కొద్దిగా గమనించాలి. చేతులను మొత్తం పలిగిపోయేలాగా, మొత్తం కాళ్ళకు, కాళ్ళ మీద నిలబడి కాళ్ళకు దాంతో గుద్దడం, తన్నడం ఇష్టం వచ్చినట్లు చేస్తున్నాడు. ఇది కరెక్ట్ కాదు. ఎప్పటికీ ఇదే పదవిలు ఉండవు, ఎప్పటికీ ఇదే గవర్నమెంట్ ఉండదు. ఎస్ఐ సార్ కూడా అంతగానము నీకు ఉంటే మొత్తం జాబ్కు రీజన్ చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి చూడండి, రాజకీయం చేయండి, కండువా వేసుకోండి, తిరగండి. మీరు అది కరెక్ట్ కాదు ఒకటి చెప్పేటప్పుడు కరెక్టా కాదా చేయండి. ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా మా కేసు మేము ఒప్పుకొని మేమే బలి అయ్యేలాగా మమ్మల్నే జైలుకు పంపించేలాగా మీరు క్రియేట్ చేస్తారు. ఏం ఎవిడెన్స్ ఉందని మమ్మల్ని తీసుకొని వెళ్ళారు? ఎఫ్ఐఆర్ ఎవరైనా చేసిండ్రా మా పైన? ఏమన్నా ఉన్నదా ఎవిడెన్స్? మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారు. కానీ ఎన్ని రోజులు చేస్తారు, ఏం చేస్తారు చూసుకుంటూ వస్తాం. మాకు ఉంది.
పార్టీ స్పీకర్ డౌన్ డౌన్ అని అంటున్నారు అని చెప్పేసి తెలిసి వచ్చినాం. ఇక్కడ ఇప్పుడు అక్యూజ్డ్ను డిపార్ట్మెంట్ పట్టుకొచ్చిందంట. మొన్న ఒక dead body, unknown dead body దొరికింది ఇక్కడ మా మర్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో. వాళ్ళ ఎవరు అక్యూజ్డ్ సంబంధించిన వాళ్ళు పట్టుకొచ్చారు. వాళ్ళ డెడ్ బాడీకి సంబంధించిన వాళ్ళని పట్టుకొస్తే ఆయన దుంకి పారిపోయిండంట. ఇదంతా పోలీసు వాళ్ళు చెప్పిన విషయమే, మీరు విచారణలో మీరు కూడా అనుకోండి. ఇప్పుడు తప్పు చేయనోడు దుంకి పారిపోవద్దు. అయినా దానికి పార్టీకి ఏం సంబంధం, స్పీకర్ గారికి ఏం సంబంధం, మాకేం సంబంధం, కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం? చట్టం తన పని తాను చేసుకొని పోతున్నది. చదువుకున్న విజ్ఞత ఉన్న గల వ్యక్తి కదా ఆనంద్ అనేట ఆయన. తప్పు జరిగితే పోలీస్ ఎంక్వైరీలో తేలుతుంది, తప్పు తెలియకపోతే నిన్ను వదిలేస్తారు. సస్పెక్టెడ్గా పట్టుకొచ్చిన వ్యక్తిని రక్షించడం కోసం పోటీల మీద ఈ పోలీస్ స్టేషన్ల ముందర ధర్నా చేసి రేపు తప్పుని ఎంకరేజ్ చేస్తున్నావు ఆనంద్ గారు, మీరు ఈ తప్పులన్నీ చేయండి, మర్డర్లు చేయండి, దొంగతనాలు చేయండి, భూములు కబ్జాలు చేయండి, ఇవన్నీ చేయండి. ఇందుకే నేను ప్రజలు గుణపాఠం చెప్పి నేను ఇంట్లో కూర్చొని పెట్టారు. నువ్వేమో ఇంకో మైకం దిగలేదు నీకు ఇంకా గుట్టంగా. ఈ రోజు వచ్చి నువ్వు పోలీస్ స్టేషన్ ముందర నువ్వు వచ్చి నీకు పార్టీ కార్యకర్త తరపున వస్తే సీరియస్గా వచ్చి ఏమైంది కనుక్కొని పోయేడుండే. నువ్వు ఇక్కడ వచ్చి ప్రజలను కార్యకర్తలను రెచ్చగొట్టి రేపు ఊళ్ళలో కొట్టుకునే పరిస్థితి తీసుకొస్తున్నావు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కొట్టుకునే పరిస్థితికి తీసుకొచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ డౌన్ డౌన్ అంటే మేము వచ్చి టీఆర్ఎస్ పార్టీ డౌన్ డౌన్ అంటాం. అసలు పార్టీకి కేసులకు ఏం సంబంధం? వ్యక్తిగతమైన కేసుల విషయంలో ఆనంద్ అనేట ఆయన చదువుకున్నాడు, మంచిగా డాక్టర్ చదివిండు, ఇంత ఇన్ని డిగ్రీలు ఉన్నాయి, నాకు అన్ని డిగ్రీలు ఉన్నాయని చెప్పుకునే ఆనంద్ అనేటోడు ఈరోజు ప్రజలను పక్కదో పెట్టించే కార్యక్రమంలో భాగంగా వచ్చి నువ్వు అక్యూజ్డ్కు ఎవడైతే సస్పెక్టెడ్ ఉన్నాడో వానికి సపోర్ట్ చేస్తున్నావు. నువ్వు ఎక్కడ న్యాయము? పోలీసు వాళ్ళు తేలుస్తారు కదా. సిబిఐ ఎంక్వైరీ అయిపోయి, లేకపోతే ఇంకా ధర్నా సిబిఐ ఏదైనా సిఐడి ఎంక్వైరీ అయిపోయి పోలీసు వాళ్ళు ఎవరన్నా ఎవరికైనా ఫేవర్ చేస్తే ఇలా కాంగ్రెస్ పార్టీకి కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎవరికైనా సంబంధం ఉన్నదంటే మేము ఏ శిక్షకైనా తయారున్నాం. వచ్చి అనవసరంగా మా స్పీకర్ డౌన్ డౌన్, నువ్వు కాంగ్రెస్ పార్టీ డౌన్ డౌన్, ఇదంతా ఏంటిది? వెదవాని మనిషివేనా ఇంతకు ఇంతకని అడుగుతున్నాం మేము. నువ్వు మనిషివేనా ఇంతకు? మేము నువ్వెందుకు రెచ్చగొడుతున్నావు ఇట్లా ప్రజలను? నీకు ఇంకా బుద్ధి రాలేదా? ప్రజలు ఇంతగానం చెప్తే కూడా నీకు ఇంత తీర్పిస్తే కూడా బుద్ధి రాలేదా? నీకేమున్నదని తెలుసుకొని ఎంటున్న కార్యకర్తలు ఏం చేస్తున్నారో తెలుసుకో ఫస్ట్. నీ ఎంటున్న కార్యకర్తలు ఎంతమంది భూములు కబ్జా చేసారు, ఎంతమంది ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టారు, ఏంటి ఇవన్నీ ఉన్నాయి తెలుసుకోండి, తెలుసుకొని మాట్లాడండి. మీరు రండి, మీ కార్యకర్తల తరఫున మేము తప్పు పడతలేం. కానీ అనవసరంగా మా మీద మమ్మల్ని డౌన్ డౌన్ అనుడు, మా స్పీకర్ డౌన్ డౌన్ అనుడు, మీకు ఎంతవరకు కరెక్ట్? మా పార్టీని డౌన్ డౌన్ అనిపించుడు. మేమైనా తప్పు చేస్తే మీరు పోలీసు వాళ్ళ మీద ఇంకో డీజీపీ కంప్లైంట్ చేయండి పోయి.
మా పార్టీకి ఏం సంబంధం? పార్టీని డౌన్ డౌన్ అనిపించడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది? మేము వస్తాం, వాళ్ళు వస్తాం, కొట్టుకునాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ పరిస్థితులు ఈరోజు టీఆర్ఎస్ నువ్వు పదవులు ఉన్నప్పుడు అట్లనే క్రియేట్ చేసినావు, ఇప్పుడు పదవి దిగిపోయినాక అదే ప్రయత్నం చేస్తున్నావు. మానుకో ఆనంద్ గారు, మీరు మంచిగా చదువుకున్న వ్యక్తులు కాబట్టి విజ్ఞతతో ఆలోచన చేయండి. మీకు ఎవరు తప్పు లేదో తప్పును తెలుసుకోండి. మీకు తప్పు చేయకపోతే ఎందుకు దింకపోతారు పోలీస్ స్టేషన్లలోకి వెళ్ళి? మీకు ఎంక్వైరీ చేయండి. మీకు ఏమన్నా హరాస్మెంట్ చేస్తే మీద ఆఫీసర్లు ఉంటారు, ఇంకా చట్టం ఉన్నది, కోర్టులు ఉన్నాయి, కోర్టులకు పోండి, కోర్టులలో చేసుకోండి, ఎంక్వైరీ చేసుకోండి, కోర్టులో కేసు వేయండి. ప్రైవేట్ కూడా కేసు వేసి ఫైల్ చేసుకోవచ్చు కదా, తెలిసిన వ్యక్తులు కదా మీరు. ఇదేం పద్ధతి మీది? వచ్చి పోలీస్ స్టేషన్ల ముందర ధర్నాలు చేసి ఊళ్ళల్లో చిచ్చులు పెట్టడము, ఊళ్ళల్లో వచ్చి మీ ఇష్టం వచ్చినట్లు బిహేవ్ చేయమని చెప్పడం కార్యకర్తలకు ఏంటిది ఇది?
ఏమైనా చేసుకుని మా పార్టీకి మా స్పీకర్కి ఎందుకు
మా పార్టీ జోలికి వస్తే మేము కూడా ఊరుకునే ప్రసక్తే లేదు అనుకుంటున్నారు, కానీ మేము అధికారం నుండి కూడా అన్ని అణిగి మణిగి కూర్చుంటున్నాం. ఎందుకంటే చెడ్డ పేరు రావద్దు, బాధ్యత ఉంటుంది అధికారం ఉన్నప్పుడు కాబట్టి. అధికారంలో ఉన్నప్పుడు బాధ్యతతో మెలగాలి కాబట్టి మేము బాధ్యతతో మెలుగుతున్నాం. ఆ బాధ్యతను మర్చి మేము కూడా రోడ్డు మీదకి వచ్చినామంటే చాలా ఇబ్బందులు అవుతాయి. మేము ఎన్నో ఇబ్బందులు పెడితే కూడా ఎదుర్కొని సపోర్ట్ రాకున్నాం, అయినా మేము అవన్నీ చేస్తలేము. ఈరోజు నీది ఇదేం పద్ధతి నీది? ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఎక్కడిది చట్టం ఇది? రాయలసీమనా లేకపోతే ఏంటిది ఇది? ఫ్యాక్షనిజం ప్రోత్సహిస్తున్నావా నువ్వు తెలంగాణలో? నీ ఉద్దేశం ఏంది అసలు? సంబంధం లేని విషయంలో స్పీకర్ డౌన్ డౌన్ అనుడు, కాంగ్రెస్ పార్టీ డౌన్ డౌన్ అనుడు, దొంగల రాజ్యం, దొంగలు మీ దగ్గర పెట్టుకొని, దొంగలు మీరు ఉన్న దొంగలు అంటే మీ దగ్గర పెట్టుకొని దొంగల రాజ్యం దోపిడి రాజ్యం అంటే ఎవరైనా నవ్వుతాడన్నా?
ఎస్ఐ టీఆర్ఎస్ వేధిస్తున్నారని అంటున్నారు.
ఎవరిని వేధించనికే మాకు సంబంధం లేదు.
సంబంధం లేదు మా పార్టీకు మా స్పీకర్ గారి గురించి చెప్పి.
ఎస్ఐ ఇప్పుడు అట్లా అంటే అంతకుముందు నా గతంలో ఉన్న ఎస్ఐలు మేము మస్తు చేసారు. మేము ఏమన్నా ధర్నా చేసినామా? మా ఇంటి ముందు ఉత్సవం 100 డైల్ చేస్తే ఎవరు రాలేడు. 100కు డైల్ చేసినాం మేము. ఇదే ఆనంద్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు, ఇంతకుముందు అరుణ్ కుమార్ ఎస్ఐ ఉన్నప్పుడు మేము ఆనంద్ మా ఇంటి ముందర తాగి ఉచ్చలు వస్తే 100 డైల్ చేస్తే 2-3 గంటల రాత్రి దాకా తెల్లని దాకా బయట డైల్ చేసి బయట కూర్చుంటే కూడా ఎవరు రాలేడు. మేము అన్నాం ఆ రోజు, మేము సపరేట్ కూకున్నాం. ఓటు అనే ఒక ఆయుధం ఉంటుంది, గుర్తుపెట్టుకున్నాను ఆనంద్. ప్రజలకు ఓటు అనే ఒకటి ఆయుధం ఇచ్చిండు అంబేద్కర్, భారత రాజ్యాంగ నిర్మాత ఒక హక్కు ఇచ్చిండు. నలుగురు రెంటేసుకొని గుండెలను దొడ్డుగా పొడుగున్నామని చెప్పేసి ఎల్లాడితే ఓటాని ఆయుధంతో నీకు ఎంత దెబ్బ పెట్టిరో పబ్లిక్ తెలిసి, మొన్న తెలిసింది, నీకు తెలిసి వచ్చింది. మళ్ళీ నువ్వు అట్లనే చేసినావు అనుకో, మళ్ళీ అదే గతి అవుతుంది నీకు. ఇంకా కూడా తెలుసుకునకపోతే ఎట్లా? నీ చెప్పుడు మాటలనే ఖరాబ్ అయిపోయినావు. ఇప్పుడు మళ్ళీ అదే పద్ధతిలో పోతున్నావు నువ్వు. ఇంకా నువ్వు ఇంకేమి మారినట్టు చెప్పు. ప్రజల కోసం పోరాడు, నేను దొంగల కోసం పోరాడుతున్నామా నువ్వు?